పార్లమెంటులో చర్చల సందర్భంగా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఉద్దేశించి దేశ హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేసింది. దీనికి దేశంలో ఉన్న ప్రజాస్వామ్యవాదులు, దళిత బహుజనులు అందరూ కూడా తీవ్రమైన అభ్యంతరం వ్యక్తం చేసింది. అమిత్ షా గారు వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలా, వారు పదవికి రాజీనామా చేయాలి అని చెప్పి డిమాండ్ ఈరోజు దేశవ్యాప్తంగా మేము చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇటువంటివి అనేక సార్లు చేసిన పార్లమెంటు వేదికగా రాజ్యాంగ నిర్మాత ఎవరి కృషి వలన ఆ పార్లమెంట్లో వీళ్ళు కూర్చొని మాట్లాడుతున్నారో వారిపైనే అనుచితమైన వ్యాఖ్యలు చేయడం, వారిని అవమానపరిచే విధంగా మాట్లాడటం అనేది క్షమించరాని నేరం. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అమిత్ షా గారి బర్తరఫ్ కోసం డిమాండ్ చేస్తూ ప్రదర్శనలు చేస్తూ ఉంది. అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇస్తున్నారు. అలాగే గౌరవ కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి ఆ వినతి పత్రాన్ని సమర్పించుకోవడం జరిగింది.
ఈరోజు రాజ్యాంగం మీద ఏమాత్రం గౌరవం లేకుండా రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి కామెంట్ చేసిన వ్యక్తి అమిత్ షా గారు పార్లమెంటు సాక్షిగా, అంటే భారతదేశానికే చట్టాలు తయారు చేసే ఒక దేవాలయం లాంటి పార్లమెంటులో భారతదేశానికి పది సంవత్సరాలుగా హోమ్ మినిస్టర్గా ఉన్న వ్యక్తి అంబేద్కర్ అంటే ఈరోజు యావత్ భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా ఒక గొప్ప మేధావి బా బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న విషయం మనందరికీ కూడా తెలుసు. అట్లాంటి ఒక గొప్ప మేధావిని రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఈరోజు అమిత్ షా గారు చేసిన అనుచిత వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మా నాయకులు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున ఆ రోజు పార్లమెంటు వెలుపల, పార్లమెంటు లోపల కూడా నిరసన తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు అమిత్ షా మాట్లాడిన రోజు నుంచి కూడా మేము పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తూ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా రాష్ట్రపతి గారిని, అదేవిధంగా ప్రధానమంత్రి గారిని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలు చాలా అంటే తీవ్ర అభ్యంతరకరం కాబట్టి ఆయనను తక్షణమే మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా నిరసన కార్యక్రమాలు తెలియ చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్ రా దేశవ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లలో కూడా మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇప్పుడే అంబేద్కర్ గారి దగ్గరికి వెళ్ళి అంబేద్కర్ గారి గార్లాండింగ్ చేసి అక్కడి నుంచి ర్యాలీగా కలెక్టర్ గారికి రావడం జరిగింది, కలెక్టర్ దగ్గర రావడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా ఈరోజు మేమందరము ఎమ్మెల్యేలము, తర్వాత సిడబ్ల్యూసీ మెంబర్ వంశీచంద్రెడ్డి గారు, మిగతా ప్రజాప్రతినిధులు అందరము, కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా కలెక్టర్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇచ్చినాము. ఆ వినతి పత్రంలో మేము ప్రధానంగా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసింది అంటే, మేము ఇచ్చిన వినతి పత్రాన్ని రాష్ట్రపతి గారికి పంపించండి. అందులో మేము డిమాండ్ చేసింది ప్రధానంగా ఈరోజు ఏదైతే అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలకు తప్పుడు చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవన్నీ కూడా తొందరలోనే విత్డ్రా చేసుకోవాలి. అదేవిధంగా అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా నేను ఒకటే ప్రధానమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. మీకు రాజ్యాంగం పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా, అంబేద్కర్ గారి పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా తక్షణమే మీ అమిత్ షా గారిని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
దేవుని పేరైనా తీసుకోండి, అంబేద్కర్ గారి పేరు ఎందుకు తీసుకుంటారని చెప్పడం వల్ల ఈరోజు మహబూబ్ నగర్లో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి మా డిమాండ్ అమిత్ షా గారిని వెంటనే తొలగించాలి మంత్రి పదవి నుంచి అని చెప్పేసి మోడీ గారు అని చెప్పి రాష్ట్రపతికి మన కలెక్టర్ ద్వారా ఈ డిమాండ్ మేము ఈరోజు మేము అక్కడ సబ్మిట్ చేసి అది కలెక్టర్ ద్వారా పంపించడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకొకసారి ఈ బీజేపీ నాయకులు మా బాబా సాహెబ్ గారి పైన మరొకసారి మాట్లాడితే వాళ్ళ నాలుకలు కూడా కోసి పారేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం.